వీక్షకులకు నమస్కారం. మనం ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు SCOలో జరిగిన సమావేశంపై చర్చిస్తున్నాం. ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలను ఆమోదయోగ్యం కాదని ప్రధానమంత్రి వ్యాఖ్యానించారు. చైనాలోని టియాన్జిన్లో షాంఘై సహకార సంస్థ SCO శిఖరాగ్ర సమావేశంలో ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని మానవాళికి ఒక పెద్ద సవాలుగా అభివర్ణించారు. భారతదేశం గత నాలుగు దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటుందని, అన్ని రకాల ఉగ్రవాదాన్ని ఖండించాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. SCO సభ్యదేశంగా భారత్ సానుకూల పాత్ర పోషించిందన్నారు. పహల్గామ్ ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశానికి సంఘీభావం తెలిపిన దేశాలకు ఈ సమావేశం వేదికగా ప్రధానమంత్రి కృతజ్ఞతలు తెలిపారు. మరియు భారత్ రష్యా దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్లతో ప్రతినిధి స్థాయి చర్చలు జరిపారు. షాంఘై సహకార సంస్థ SCO శిఖరాగ్ర సమావేశం సందర్భంగా చైనాలోని టియాన్జిన్లో ఇరువురు సమావేశమై చర్చించారు. ఆర్థిక, ఇంధన రంగాలతో సహా వివిధ రంగాలకు సంబంధించి ద్వైపాక్షిక సంబంధాలలో స్థిరమైన వృద్ధి పట్ల ఇరువురు సంతృప్తి వ్యక్తం చేశారు. ఉక్రెయిన్కు సంబంధించి తాజా పరిణామాలతో సహా ప్రాంతీయ, ప్రపంచ సమస్యలపై కూడా చర్చించారు. ఉక్రెయిన్లో సంఘర్షణను పరిష్కరించడానికి ఇటీవల తీసుకున్న చర్యలకు ప్రధానమంత్రి తన మద్దతును పునరుద్ఘాటించారు. భారత్, రష్యా దేశాలు ఎల్లప్పుడూ అత్యంత క్లిష్ట సమయాల్లో కూడా కలిసి నిలబడతాయని ప్రధానమంత్రి అన్నారు. ప్రపంచ శాంతి, స్థిరత్వం, శ్రేయస్సు కోసం రెండు దేశాల మధ్య సన్నిహిత సహకారం ఆవశ్యకమని నరేంద్ర మోదీ ఈ సందర్భంగా పేర్కొన్నారు. మరియు పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడిని షాంఘై సహకార సంస్థ SCO ఒక ప్రకటనలో తీవ్రంగా ఖండించింది. ఈ శిఖరాగ్ర సమావేశం అనంతరం ఒక ప్రకటనను విడుదల చేస్తూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా స్పష్టమైన ఏకీకృత సందేశాన్ని పంపింది. అలాగే ప్రాంతీయ సహకారం, ఆవిష్కరణలకు భారతదేశం అందిస్తున్న సహకారాన్ని ప్రస్తావించింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సమిష్టి ప్రయత్నాలను బలోపేతం చేయడంలో టియాన్జిన్లో డిక్లరేషన్ ఒక కీలక అడుగు సూచిస్తుంది. అలాగే ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో న్యూఢిల్లీలో ఐదవ SCO స్టార్టప్ ఫోరం విజయవంతంగా నిర్వహించడాన్ని డిక్లరేషన్ స్వాగతిస్తూ భారతదేశానికి కృతజ్ఞతలు తెలిపింది. SCO శిఖరాగ్ర సమావేశంలో నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్తో సహా దృక్పథాలను పంచుకున్నారు. అనంతరం ప్రధానమంత్రి చైనా పర్యటన ముగించుకొని భారత్కు తిరుగు పయనమయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని UPSC మరియు competitive exams కొరకు మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు మరియు షేర్ చేసుకోగలరు. ధన్యవాదములు.